సీరియళ్లలో ఏముంది, చిత్రహింసలను చూపుడు తప్ప. సీరియళ్లలో ఏముంది, చిత్రహింసలను చూపుడు తప్ప. రోజుకొక్క ఎపిసోడ్ చూపుతూ రోజుల తరబడి గడుపుతున్నారు. మామను మర్డరు చేయుచున్నారు, అత్తను చంపుట చూపుతున్నారు, కోడల్నేమో హింస పెడతారు, చిన్న పిల్లలను చంపుతున్నారు. ఇదే సీరియల్ భాగవతం మొత్తం గింతే. ఏముండాల, అత్తని తిడితే కోడలు సంబరపడుతుంది, కోడలు తిడితే అత్త సంబరపడుతుంది, అంతే తప్ప ఆ స్టోరీ రాసినోడు ఎవడు ఇట్లాంటి పది స్టోరీలు రాస్తానని మీరు అనుకోరు. కానీ మనం తెలియకేమనుకుంటాం, అబ్బా ఇదంతా నా లెక్కనే ఉన్నది, నా జీవితం లెక్కనే ఉన్నది అనుకుంటాం. అదంతా ఉత్తదే, అదంతా ఉత్తదే. కాబట్టి దయచేసి చెప్తున్న పిల్లలు, ఇంకా మధ్యలో మొగలి రేకులు వచ్చినాయి. కార్తీక దీపం ఇంట్లో సౌండ్ రాగానే ఒక్కొక్కల కాలు ఆగదిగా. చాలా మంది మొగోళ్ళు కూడా ఇంటికి బయటికి వెళ్ళిపోతారమ్మా. ఏం సార్ అంతేనా? ఈ దీపం చల్లకుండా ఈ దీపం నాశనం కాదు, ఇది అయిపోయినాక కానీ ఛాయకు మంచినీళ్ళకు బయట తిరిగిపోతారు. అందుకే.